చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా, శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా. చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా. భక్తులంతా కూడాము నీకు భజనలు చేసేము, భజనలు చేసేము, కాపాడగరావమ్మా. భక్తులంతా కూడాము నీకు భజనలు చేసేము, భజనలు చేసేము, కాపాడగరావమ్మా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా. మల్లె మందారం మాలలు అల్లేమో, మాలలు అల్లేమో, నీ మెడలో వేసేమో. మల్లె మందారం మాలలు అల్లేము, మాలలు అల్లేము, నీ మెడలో వేసేము. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా. భద్రాచలములో వెలసిన శ్రీరామ దయతో రావయ్యా, కాపాడగరావయ్యా. భద్రాచలములో వెలసిన శ్రీరామ దయతో రావయ్యా, కాపాడగరావయ్యా. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
భగవత్ స్వరూపులైన ప్రియమైన ఆత్మ బంధువులందరికీ విజ్ఞప్తి. పాట విన్నారు కదా, పాట నచ్చితే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ VSS Reddy.